రెడ్ల ఐక్యవేదిక ఆధ్వర్యంలో రెడ్ల ఐక్యవేదిక సభ్యులైన ఒకరిలో గుండాల ప్రతాప్ రెడ్డి జన్మదినం సందర్భంగా నిర్మల నరసింహారెడ్డి గారికి కార్యాలయం నందు కేక్ కట్ చేసి ఘనంగా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రెడ్ల ఐక్యవేదిక అధ్యక్షులు నిర్మల నరసింహారెడ్డి గారు సమక్షంలో నిర్వహించారు. అనంతరం నిర్మల నరసింహారెడ్డి గారు మీడియాతో మాట్లాడుతూ రెడ్ల ఐక్యవేదిక సభ్యులు ఉన్న వారికి ప్రతి నెల ఎవరు జన్మించినా వారికి ఇలాగే ఘనంగా కేక్ కట్ చేసి సన్మానించుకోవడం జరుగుతుందని, ఈ రోజు గుండాల ప్రతాప్ రెడ్డి గారికి సన్మానించి కేక్ కట్ చేయడం జరిగిందని మీడియా ద్వారా తెలిపారు. ఈ కార్యక్రమంలో రెడ్ల ఐక్యవేదిక సభ్యులు ధనుంజయ రెడ్డి, నరసింహారెడ్డి, అమర్నాథ్ రెడ్డి, హరికృష్ణారెడ్డి, హర్షారెడ్డి తదితరులు రెడ్ల ఐక్యవేదిక సభ్యులు పాల్గొని ఘనంగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఆరోగ్యంగా ఉండాలని.
అది
రెడ్ల ఐక్యవేదికకి బాగా డెవలప్.
ఇంకా రెడ్ల ఐక్య వేదిక, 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 రెడ్ల ఐక్య వేదిక.
బివి రెడ్డి ఆరోగ్యం
బాగుపడాలి, కోలుకోవాలి,
బివి రెడ్డి గారి ఆరోగ్యం.
కోలుకోవాలి. ఒక మెడికల్ క్యాంప్ కూడా పెడదాం. ఆ తర్వాత ఇంకో మనంతా కలిసి ఇంకా పోయేసి ఒక స్కూల్ దత్తత తీసుకుని ఆ స్కూల్లో అంటే మన రెడ్ క్రాస్ చైర్మన్ గారు బిగ్ బాస్ అంటే మీరు ఆ రోజు ఎద్దు వెళ్ళి ఆనందం కలిసి విపిఆర్ గారు కాంస్య విగ్రహానికి ప్లాన్ చేశారు. ఆ రోజు ఇస్తాను ప్రామిస్ చేశారు. మీరు అడగదామన్నా అంటే ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఆయన ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నారు, వద్దు అడగద్దు. మీరేం చేయాలంటే క్యాష్లెస్ ప్రోగ్రామ్ చేయండి, డబ్బు ఖర్చు పెట్టకుండా ఏదో ఒక విధంగా ప్రజల్లోకి వెళ్ళి చేస్తూ ఉంటే వాళ్ళ మనసులోకి వెళ్తాం మనం. వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వాళ్ళే పిలిచి ఏదో చేద్దామని ప్లాన్ చేస్తారు మనతో వాళ్ళు, మీరు ఆ విధంగా ప్లాన్ చేయండి అని చెప్పి ఆయన సలహా ఇచ్చారు. అక్కడ రెడ్ క్రాస్ మనం ఏదో ఒకటి ఉపయోగించుకొని రెడ్ క్రాస్ ద్వారా కొంత కొంత ఏదో సపోర్ట్ తీసుకుని కొంత మెడికల్ క్యాంప్ పెట్టడము, bed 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 camp పెట్టడము అది చేద్దాము. తర్వాత యువకులు రావడం లేదు, యువకులే బిగ్గా ఉన్నారు. ఆ యువకులకి అర్థమైన విషయము, యువకులకి ముసలి ఫోన్ చేశారండి అని చెప్పే స్థాయిలో వాళ్ళు ఉన్నారు.
అది అర్థం చేసుకొని నెక్స్ట్ మీటింగ్కి ఆ ఇద్దరు యువకులు ఇంకొక ఇద్దరు ముగ్గురు తీసుకొచ్చి పార్టిసిపేట్ చేయాలని కోరుకున్నాను. నెక్స్ట్ మంత్ ఇది ఎలా అయిపోయింది కాబట్టి మే నెలలో వన్ డే ప్రోగ్రామ్, అంటే మంత్ అంతా పెడితే మంచిదే, పెట్టలేము కాబట్టి ఆ రోజు చిన్న షుగరు బీపీ పెట్టి ఆ రోజు మంచి మంచి జరిగింది పెట్టడం, అంటే మనం కూడా మా లైన్లోకి వచ్చాము కదా అనేటువంటి పది పది మంది కలుస్తాం కాబట్టి.
ఐక్యవేదిక బర్త్డే పార్టీ, ముఖ్యంగా ఈ మంత్ బర్త్డే పార్టీలలో మన ప్రతాప్ రెడ్డిది తొమ్మిదో తేదీ బర్త్డే. ఆ రోజు బర్త్డేకి ఈరోజు విశేష చెప్తూ మీటింగ్ పెట్టుకున్నాం. ఈ మన బివి రెడ్డి గారు హాస్పిటల్లో ఉన్నందువల్ల ఆ రోజు కాకుండా ఆ రోజు పర్సనల్గా విష్ చేశాం. ఈరోజు బర్త్డే కేక్ కట్ చేసేసి మన ఆఫీస్లో చేయడం జరిగింది. దీంట్లో అందరూ పాల్గొన్నారు. పేరు పేరున ధనంజయ రెడ్డి గారు కానీ ప్రతి ఒక్కరూ దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి అందరూ బర్త్డే విషయం చెప్తూ కేకు తినిపించారు మన ప్రతాప్ రెడ్డి గారికి. ఇదే విధంగా ప్రతి నెల బర్త్డే పార్టీ ఉంటుంది, జరుగుతూ ఉంటుంది. కాబట్టి అందరూ ఇన్వాల్వ్ అవుతున్నారు.